కంపారిటివ్ కెమికల్తో పోల్చుకుంటే చాలా తక్కువ. సరే, సెకండ్ పార్ట్కి వద్దాం సార్. భూమి అయిపోయింది, విత్తనం శుద్ధి చేసుకున్నాం, భూమిని తయారు చేసుకున్నాం, విత్తనం కూడా వేసినాం, విత్తనం మొలసడం మొదలు పెడతాం సార్. మొలిసినాక మనకు ఫస్ట్ ఎంబడే కావాల్సింది పెస్టిసైడ్స్ సార్. అది వచ్చిందంటే తెగులు వస్తుంది, అది వస్తుంది. మేమేమంటాం సార్ అని అంటే, నీకు ఒక ఇందాక మేడం మాట్లాడుతూ ఒక మాట చెప్పింది ఏంటి అంటే, ప్రకృతి వ్యవసాయంలో భూమి కన్వర్ట్ కానికే మనకు మంచి ఫలితం ఇవ్వడానికి 1-2 ఇయర్స్ పైన పడుతుంది సార్. ఇవన్నీ చేస్తే కూడా. ఎందుకొరకు అంటే అప్పటిదాకా అది ఏం తింటుంది, కెమికల్ తిని ఇది చేస్తుంది. దాన్ని కన్వర్ట్ కానికే ఏమి కెమికల్ ఇవ్వకుండా ఉంటే ఆ భూమిలో ఉన్న మిత్ర పురుగులను మొత్తము ఇంతకుముందున్న కెమికల్ అంతా చంపేసింది. మరి ఆ కోట్లాను కోట్ల జీవరాశులు పెండ ద్వారా, మూత్రం ద్వారా, మజ్జిగ ద్వారా పొలంలోనికి వచ్చి అవి డెవలప్ కానికి it will be take some time. ఇప్పటిదాకా మీ పొలంలో ఏదైతే కెమికల్ వ్యవసాయం చేస్తున్నో దానిలో కర్బన శాతము 0.05కు 0.25% పడిపోయింది. ఒకప్పుడు 3-4% మన తాతలు ముత్తాతలు వ్యవసాయం చేస్తున్నప్పుడు ఉన్నటువంటి కర్బన శాతం ఇప్పుడు ఎందుకు పడిపోయింది? 0.05కు 0.025కు పడిపోయింది. భూమిలో మిత్ర పురుగులు ఉంటాయి, శత్రు పురుగులు ఉంటాయి, దానికి బలంగా ఉంటుంది. మన చెట్టే గాఢంగా బలంగా పెరిగింది అనుకోండి, చిన్న చిన్న రోగాలు ఏమైనా చేస్తాయా? మన భూమే స్ట్రాంగ్ ఉండి, మన భూమిలో శక్తి ఉండి, మన చెట్టు స్ట్రాంగ్గా పెరిగింది అనుకోండి, ఈ చిన్న చిన్న పురుగులతో వచ్చే అసలు అదేం పని చేస్తారు. ఫస్ట్ మేము దానికి పెస్టిసైడ్స్ ఏం తయారు చేసుకుంటాం సార్ అంటే, ఇప్పుడు ఎండాకాలం ఇప్పుడు స్టార్ట్ అయిందడే జీవామృతంతో పాటు పంచగవ్య అని ఒకటి స్టార్ట్ చేసుకుంటాం. ఇది ఫ్లవరింగ్ రానికే, గ్రోతింగ్ రానికే, వెయిట్ రానికే అన్ని పనికొస్తుంది. ఇంకోటి అగ్నేస్త్రం అని ఒకటి చేస్తామండి. ఈ అగ్నేస్త్రం ఏంది, యాపాకుని తీసుకొచ్చి మరగబెట్టించి దాన్ని ఇంకొక రాక చేసి దాన్ని అగ్నేస్త్రం చేస్తాం. దశపర్ణికాయ అని ఒకటి చేస్తాం. ఆ దశపర్ణికాయ 10 రకాల ఆకులు తీసుకొచ్చి దాన్ని చేస్తాం. ఇట్లా మా దానిలో కూడా అంటే పెస్టిసైడ్స్ ఎట్లయితున్నాయో అదే రేంజ్లో ఇవి ఉంటాయి. నీమాస్త్రం మేము ఒక కొత్తలో 8 సంవత్సరాల కింద, 6 సంవత్సరాల కింద వ్యవసాయం చేసేటప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకునేది సార్. ఇవాళ మా పొలాలు ఏ స్టేజ్కి వచ్చినాయి అని అంటే మేము అవన్నీ చేసుకోవాల్సిన అవసరమే రాకుండా మా పొలమే చూడండి, పప్పాయి ఎంత ఏమి కొట్టాం సార్, ఎంత ఆరోగ్యంగా ఉంది చూడండి. యాక్చువల్గా పప్పాయికి ఎంత వైరస్ వస్తుంది సార్?
అసలు వైరస్ వచ్చి మందులు కొట్టి కొట్టి పంట నష్టపోయి, ఆ పొప్పాయి చెట్టు మనం ఇట్లా చూస్తున్నాం కానీ కింద ఆకులు ఎండిపోతున్నాయి, మీద ఆకులు ఎంత హ్యాపీగా ఉన్నాయో చూడండి. మేము చేసేది ఏం లేదు సార్, జీవామృతం కొడతాం, పుల్లటి మజ్జిగ కొడతాం. ఈ దానికే వచ్చేసినాం మేము. ఈ అగ్నాస్త్రాలు, బ్రహ్మాస్త్రాలు ఇవన్నీ ఒకప్పుడు 5 ఏళ్ల కింద, 6 ఏళ్ల కింద చేసేది. ఇప్పుడు మా మొక్క అవి అడగకుండానే ఆడ ఉన్న మిత్ర పురుగులే ఆ శత్రు పురుగులను తినేస్తున్నాయి. వస్తాయి, దీనిలో కూడా రోగాలు వస్తాయి, వస్తాయి కానీ వెరీ మైల్డ్గా వస్తాయి, వెరీ ఇదిగా వస్తాయి. ఆ మొక్క ఆ విధంగా పెరుగుతుంది సార్. పెరిగిన తర్వాత ఇక్కడ మనం ఏం చేసినాం, నాటుకున్నాము, పెరిగింది, పెస్టిసైడ్స్ లేకుండా ఇవన్నీ అస్త్రాలతోనే కొట్టుకున్నాం. ఇంకా నీమాస్త్రం కూడా మన వేప నూనె కషాయాలు కొట్టుకుంటాం, కుంకుడుకాయ రసం కషాయం కొట్టుకుంటాం. ఇంకా ఎట్లయితే మనతోన 10 రకాల మందులు ఉన్నాయో కెమికల్లా, అట్లా 10 రకాల పెస్టిసైడ్స్ కూడా గో ఆధారిత వ్యవసాయంలో ఉన్నాయి.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.